హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చెప్తున్నాను, ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. కాకరకాయల్ని కొన్ని చిన్న చిన్న కాకరకాయలు తీసుకున్నాను, హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత గట్టిగా ఇలా వాటర్ అన్ని పిండేసేయాలి. సో నేను ఇవన్నీ పిండేశాను. తర్వాత చాకు తీసుకుని చిన్న ఘాటు పెట్టుకొని అందులో గింజలన్నీ కూడా తీసేసేయాలి మొత్తం. అన్నీ ఇలా తీసి పెట్టేశానండి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై సరిపడా కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి, ఇంక తీసేయచ్చు. మళ్ళీ బాణలు పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ వెల్లుల్లిపాయలు ఇలా నలగొట్టి వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఎర్రగా వేగాలి, బాగా ఎర్రగా వేగాలండి ఆనియన్స్. ఈ ఆనియన్స్లో నుంచి మంచి టేస్ట్ వస్తుంది కాకరకాయకి. ఇందులో పసుపు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఒక 2 టమాటాస్ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. టమాటాస్ కూడా మెత్తగా అయిపోవాలి, బాగా వేయించుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది. 1 స్పూన్ ధనియాల పౌడరు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక 2 స్పూన్స్ బెల్లము. ఈ బెల్లం వేసినందువల్ల కాకరకాయకి మంచి టేస్ట్ వస్తుంది, చేదు అనేది తెలియకుండా ఉంటుంది. బెల్లం తురుము వేసుకున్నాను, ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా కలిసిపోవాలి. బెల్లం అంతా కలిసిపోయిన తర్వాత వేయించుకున్న కాకరకాయలు కూడా ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ నుంచి దించేసుకోవడమేనండి, అంతే.
సో రెడీ అయిపోయింది కాకరకాయ. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you for watching.